చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను
మాట్లాడతా నేను.
పోచారం శ్రీనివాసరెడ్డి ఏమన్నా ఆకర్షిత
మెచ్చి నచ్చి ఆకర్షితులై
ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు పోచారం శ్రీనివాసరెడ్డి. ఇంట్లో తల్లి నీకు ఎట్లా అన్నం పెడుతుందో నాకైతే తెలియదు. ఆమె దండం పెట్టాల్సిందే. నీ అంత నీతి తప్పినోని, జాతి తప్పినోని నీకు అన్నం పెడుతుందంటే ఆ తల్లికి దండం పెట్టాల్సిందే, నీలాక నీతి జాతి మాలినోని.
revanth reddy గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు నేను
కాదు, వీళ్ళు ఏమనుకుంటారంటే నేను మైపాల్ నేను ఒక మాట అనుకుంటా.
కాదన్నా, నేను revanth reddy మనం ఏమడుగుతావు మరి? నీతి జాతి లేనోన్ని తల్లి ఎట్లా తిండి పెడుతుంది అన్నటోని ఎట్లా తీసుకున్నావు revanth reddy అని అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది ఉస్మానియా యూనివర్సిటీ, అడుగుతుండ్రు నిరుద్యోగులు.
అది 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 గౌరవ ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో అది ఆయనకు కూడా అప్లై అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఉండాలి కదా.
ఆయనకే అప్లై అవుతుంది. ఆయన మాటలు మాట్లాడాలి, అద్దం తీసి చూపించుకోవాలి కదా. 5 ఏళ్ల కాలానికి నువ్వు ప్రజలను మోసం చేస్తానని అనుకున్నావు,
నువ్వు 1,000 మందికి చూపిస్తే 5,000 నీ వైపు చూపిస్తాయి కదా, అంతేనా?
అది గుర్తుపెట్టుకోవాలి. మేము ఇప్పటికైనా మేము ఏమంటున్నాం అంటే ఈ 5గురు 6గురు రాజీనామా చేసి ఎన్నికలకు రమ్మన్ రమన్ రమ్మన్ రమన్ రమన్ రమన్
రాజీనామా చెప్పి ఎన్నికలకు పో. నీకు దమ్ముంటే, నీ కలేజా ఉంటే, నీ పరిపాలన మంచిగా ఉంది, సుపరిపాలన, ప్రజా పరిపాలన నీకు నమ్మకం ఉంటే ఈ ఐదుగురిని రాజీనామా చేసి మొగోడు లెక్క, మగ ధైర్యం లెక్క డైలాగులు కొడతావు కదా, ఎదిరించేటోళ్ళు లేకపోతే బెదిరించేటోడిది రాజ్యం అని.
రమన్ ఎన్నికలకు రమ్మన్.
మరి ఎదిరించేటోళ్ళు అందరినీ కూడా లోపట ఎందుకు వేసుకుంటున్నావు అంటే నీకు కూడా కేసీఆర్ పట్టిన భయమే పడుతుందా? ఎదిరించేటోళ్ళు అందరినీ కూడా నువ్వు లోపట ఎందుకు వేసుకుంటున్నావు?
కేసీఆర్ది నయం, ఎందుకంటే ఇంత ఏకపాత్రాభినయం ఉంటుండే స్టేట్ పార్టీ, ప్రాంతీయ పార్టీ, నేషనల్ పార్టీ. ఊ అంటే ఉరకాలి ఢిల్లీకి, ఎలా పోతుండు ఢిల్లీకి ఉరకాలి, ఊ అంటే ఢిల్లీకి ఉరకాలి.
కండువ కప్పి ఢిల్లీకి ఈడిచ్చారు.
అంత అంత ఈజీగా ఏమి ఉండదు, కానీ అంత ఈజీగా ఏమి ఉండదు.
నేడు ఢిల్లీకి సీఎం రేవంత్, ముఖ్యమంత్రి revanth reddy సోమవారం ఉదయం ఢిల్లీ వెళ్ళనున్నారు. సోమ మంగళవారంలో 2 రోజుల పాటు ఆయన ఢిల్లీలోనే ఉంటారు. లోక్సభలో తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారానికి హాజరయ్యేందుకు సీఎం వెళ్తున్నట్లు చెప్తున్నారు. అయితే ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ అధిష్టానంతో చర్చలు జరుపుతారని సమావేశం. అంటే ఇప్పుడు టీఆర్ఎస్లో గెలిచిన వాళ్ళకు కూడా మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంది. అందులో ఈయన సంజయ్కి ఇవ్వచ్చు, పోచారం శ్రీనివాసరెడ్డికి ఇవ్వచ్చు, దాన నాగేందర్కి ఇవ్వచ్చు.
అరే డోర్లు కాదు, ఈ మూసీనాలని కాంగ్రెస్ పార్టీలోకి తెరుచుకోవడానికి మా డోర్లు ఓపెన్ చేసినాం, మా డోర్లు ఓపెన్ చేసినాం, ఖాళీ చేసినాం, ఖాళీ అవుతుంది టీఆర్ఎస్, ఖాళీ అవుతుంది టీఆర్ఎస్.
గేట్లు ఓపెన్ చేసిన గేట్
ఆ చెత్త నీకెందుకు, ఆ చెత్త నీకెందుకు, ఆ కంపు ఆ గబ్బు నీకెందుకు?
అది అంటే ఇప్పుడు వాషింగ్ పౌడర్ నిర్మా, ఇక మంజీరా ఇసుక దొంగలను వదిలేస్తావు, భూ కబ్జాలను వదిలేస్తావు, అచ్చొచ్చిన ఆంబోతులను వదిలేస్తావు.
అరే నీకు ఒక మాట చెప్పానా నేను, తప్పిపోయి కేసీఆర్ వచ్చినా తీసుకుంటారు, తప్పిపోయి కవితమ్మ వచ్చినా తీసుకుంటారు, తప్పిపోయి మన కేటీఆర్ వచ్చినా తీసుకుంటారు.
కేసీఆర్ వచ్చిన, హరీష్ రావు వచ్చిన ఇలా కావాల్సింది సంఖ్య అంటే అడిగేటోడు ఉండొద్దు, ప్రతిపక్షం ఉండొద్దు.
సంఖ్య అంతే. సర్ఫెక్సల్ సాపు చేస్తారు.
ఇక అట్లయితే ఇదే లాస్ట్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పట్టే ఛాన్స్ ఉంటుంది.
నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా కదా, తెలంగాణ 4 కోట్ల ప్రజలు కట్టిన ట్యాక్సు అన్ని నియోజకవర్గాలకి సమంగా నీకు డిస్ట్రిబ్యూట్ కావాలి.
అవును
ఇలా ఈ ముఖ్యమంత్రి గెలిచిన కాడ నుంచి ఆ ముఖ్యమంత్రి గెలిచిన కాడ నుంచి చింతమడకకు, తర్వాత గజ్వేల్కు తీసుకుపోయిండు, ఈయన కొడంగల్కు తీసుకుపోతుండు.
అవును అన్నీ
దానికి ఉదాహరణ, నేను రేపు రాబోయే ఎన్నికలలో ప్రతిపక్షంలో ఉంటా అని ఫర్ ఎగ్జాంపుల్ చెప్పకనే చెప్పించుకుంటున్నాడు, బరాబరి. ఇవాళ రేవంత్ రెడ్డికి చెప్తున్నాం, ఇవాళ 10 ఏళ్ళు ఆ రాక్షసుని మీద, ఆ మదపు టేనుగు మీద, ఎలా తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అన్న ఆ మదపు గజాన్ని, మదపు టేనుగుని, మద గజాన్ని వంచినాం. మిమ్మల్ని దుంచుడేం సాహెబ్, మిమ్మల్ని దింపించి
నువ్వేనా అంటాడన్నా ప్రకృతిని నమ్ముతా, ప్రకృతిని నమ్ముతా అంటారు కదా, ప్రకృతే నిన్ను పగబడుతుంది. ప్రకృతికి విరుద్ధంగా వేరోడు పార్టీలో గెలిచినోన్ని, వేరే పార్టీ సింబల్ మీద గెలిచినోన్ని నీ పార్టీలోకి తీసుకున్నావు కాబట్టి ఇది ప్రకృతి విరుద్ధం. రాజీనామా చేయకుండా తీసుకున్నావు ఇంకా విరుద్ధం. రాళ్లతో కొట్టాలని చెప్పిన నువ్వే నీతి తప్పుతున్నావు కదా, ఇది ప్రకృతికి విరుద్ధం. ప్రకృతే రేవంత్ రెడ్డిని పగబడుతుంది, అందరికీ వర్తిస్తుంది.
ఇది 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 ఈ పార్టీ కాదు, మిగతా పార్టీలకు కూడా ఇదే వర్తిస్తుంది. మిగతా పార్టీలు కూడా ఎవరినైతే మీరు చేర్చుకోవాలనుకుంటారో వాడిని రిజిగ్నేషన్ చేపించి ఎలక్షన్స్ పోయి మీరు పార్టీలో చేర్చుకోండి, మీకు కొంత గౌరవం ఉంటుంది, మర్యాద ఉంటుంది.
తీసుకోండి.
అదర్వైజ్ లేకపోతే ఇగో ఇలా ఈ గౌరవ ముఖ్యమంత్రి అన్నట్టే మిమ్మల్ని కూడా అనాల్సి వస్తుందని ఇక ప్రతిపక్ష పార్టీలకు చెప్తున్నాము.
రైట్.
ఇది అధికార పక్షం. ఇలా ఇంత దరిద్రం, ఇంత చండాలం.
ఇంకోటన్నా ఇంకో 15-20 మంది పోయే అవకాశం ఉందంటున్నారు. ఆ లుచ్చాగాళ్ళకి చెప్తున్నాను, ఎవడన్నా పోవాలి అనుకుంటే అరే రాజీనామా చేసిపోండి రా పోయి, ఉందాగానే ఉంటుంది జస్ట్.
అవు
అది కూడా అసలు నిజానికి ఎక్కడికి
మరి 200 కోట్లు ఎవడు పెట్టాలి? 200 కోట్లు ఎవరు పెట్టాలి? మళ్ళీ ఎన్నికలలో పోతే 200 కోట్లు ఎవరు పెట్టాలి?
ఓడిపోతామని భయం.
ఈయననే అన్నాడు స్వయాన ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చి, నిన్న మొన్ననే మేము డబ్బులు పెట్టి గెలిచినాం, రాజీనామా ఏమని అడిగినాం తెలంగాణ ఉద్యమంలో. ఆ రోజు నాగం జనార్దన్ రెడ్డికి గుండంతా ఉనికిండ్రు నిరుద్యోగులు విద్యార్థులంతా కలిసి తెలంగాణ ఉద్యమం నాడే గుండంతా ఉనికిండ్రు.
రైట్, ఓకే ఓకే. వచ్చిండా సార్? సార్ వచ్చిండా?
అర్థమైందా? ఆ రోజు నాడే ఈయన బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇప్పటికిప్పుడు రాజీనామా ఏమంటే నేను నిన్ననే మొన్ననే ఎమ్మెల్యే గెలిచినా అన్నాడు.
రైట్.
ఇప్పుడు అది 25 కోట్లు పోయింది, 40 కోట్లు అయింది, ఇప్పుడు 100 కోట్లు పెట్టి గెలవాలి.
అయితే ఇంకో డౌట్ ఏంది వస్తుంది అంటే, ఎవరిని జాయిన్ చేసుకున్నా పక్కకు పొన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉంటున్నా, ఏ మంత్రి ఉండట్లేదు. రీజన్ ఏందంటావు?
ఏమో మరి
ఎక్కువ శాతం ఆయన పక్కకు కనబడుతున్నాడు అంటే నాకు తెలిసి ఏం జరగబోతుంది? ఈ నాకు తెలిసి revanth reddy కంటే పొంగులేటి సీఎం అయినా బెటర్నే మరి. ఇదేంది అంత చూడ్డానికి ఆయన నవ్వుతున్నాడు కానీ అసలు అది ప్రకృతి విరుద్ధంగా నవ్వుతున్నాడు. ప్రకృతి వికృతి ప్రకృతి.
మైపాల్ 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 నేను ఒక మాట చెప్పనా? సరే, మనము కడుపుల బాధ కక్కలేకనో లేకపోతే కడుపుల బాధ చెప్పుకోలేకనో మనకు ఒక పార్టీ వేరే పార్టీ కావాలని గెలిపించుకున్నారు, కానీ ఇట్లాంటి వాళ్ళని గెలిపించుకుంటారని నేను కలగన్నామా? కలగన్నామా? కలగన్నాం, కలలేదు కదా. మేమేమంటున్నామంటే ఈయనే పార్టీకి, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ బలంగా నడవాలంటే ఈయన కావాలి.
మరి ఆయనే సీఎం చేస్తే అయిపోతుంది కదా.
ఎందుకంటే ఎన్నికల వ్యయమంతా చూసుకున్నది ఈయననే ప్రజలందరూ చెప్పుకున్నారు, నాయకులు చెప్పుకున్నారు, ప్రజలందరూ చెప్పుకున్నారు.
పొంగులేటి ఖమ్మంలో కూడా 10 సీట్లు గెలిపించుకున్నారంటారు.
అందుకనే ఈయనకు రావాల్సిన, ఈ రెవెన్యూ శాఖ మంత్రికి రావాల్సిన ఫండు రైతు బంధు కోసము హెచ్ఎండిఏ పరిధిలో భూములు అమ్మితే హెచ్ఎండిఏకే ఆ డబ్బులు వెచ్చించాలి, హెచ్ఎండిఏ అకౌంట్లోనే వేయాలి. కానీ దానికి నిబంధనలకు విరుద్ధంగా టీఆర్ఎస్ ప్రభుత్వము భూములు అమ్మి అకౌంట్లలో వేసింది రైతు బంధు వేయమని.
Right, okay
కానీ డబ్బులు పెట్టినా అనే ఉద్దేశం కొద్దీ ఎలా 7,000 కోట్లు వెళ్ళిపోయినాయి.
okay okay.
ఆయనను కూడా తప్పు పట్ట, కానీ రైతులు ముందు మనకు ఎలా రైతులు ముందు, నీ కాంట్రాక్ట్లు టెండర్లు తర్వాత, నీకు 4 రోజులు ఆగితే ఏం కాదు, కానీ ఒక రైతు ప్రాణం పోతే రాదు, రైతు ప్రాణం పోతే రాదు.
అవును అవును అవును, అంతే. ఇంకోటి వాళ్ళకి మాట ఇచ్చారు కదా.
నువ్వు వాళ్ళ కోసం వేసిన డబ్బులు మీ అకౌంట్లకు ఎట్లా మళ్ళీ ఇచ్చుకుంటారు? నేను ఏమంటున్నా, వాళ్ళకు 4 రోజులు లేట్ ఇచ్చినామంటే ఇచ్చుడు ఇచ్చిండ్రు, లేటుకి ఇచ్చినామంటావు కావచ్చు, కానీ రైతు కంటే ముందు నీ కాంట్రాక్టు టెండర్లు అయితే కాదు కదా.
రైట్. ఈయనకి ఇప్పుడు సరే, ఈయనకి ఏం చెప్తావు? సీఎం ఇప్పుడు సీఎందే కదా మెయిన్ పాత్ర. ఏం చేసినా ఇప్పుడు నన్ను తీసుకున్నా ఇంకోటైనా ఇంకోటైనా.
నేను ఒకటే చెప్తా, ఇవాళ దున్నపోతులు పోచమ్మ కాడ మైసమ్మ కాడ ఇడిచిపెట్టిన దున్నపోతులు, ఆ దున్నపోతులను నీ దొడ్లే తెచ్చుకొని నువ్వు దున్నపోతు అవుతావా లేకపోతే అదే అడుగుతున్నా నేను. నువ్వు ఇప్పుడు ఆయనన్న మాటలే, నేను అంటలే, గౌరవ ముఖ్యమంత్రిని నేను ఏ మాట అంటలే.
రైట్
నువ్వు నీ చరిత్ర ఏంది, నీ వెనుక నీ కుటుంబం ఏంది, నేనేం మాట్లాడా. యాజ్ ఏ ముఖ్యమంత్రిగా అడుగుతున్నా నేను.
రైట్,
ఇవాళ మైసమ్మ కాడు వదిలిపెట్టిన దున్నపోతులు నీకెందుకు అవసరమైందని అడుగుతున్నా. ఈ దున్నపోతులలో నువ్వు దున్నపోతు అవుతావా అని అడుగుతున్నా, నీకెందుకు ఆ దున్నపోతు?
ఓకేనా, thank you. Right, thank you. రైట్.
అందుకని తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇకనన్నా మారండి.
ప్రజలారా, ఈ రాజీనామా చేయకుండా పార్టీ మారిన వాళ్ళని మాత్రం అడగాల్సిందే. ఈవెన్ సీఎంను కూడా కనబడ్డ దగ్గర అడగాల్సిందే, నువ్వు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది.
జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు చెప్తున్నాం, ఇలా ఇక్కడ కలిసినప్పుడల్లా పార్టీ మారేటప్పుడు రాజీనామా చేసి ప్రాథమిక సభ్యత్వానికి తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎందుకు ఏరలేదో అడుగడుగున ఈ చాతగాని సన్నాసి ఎమ్మెల్యేని మీరు ఏ రకంగా నిరసన రూపం ఉంటుంది, నిరసన రూపంలో ఏ రకంగా అడుగుతారో, ఆయన ఏ రకంగా బట్టలు ఇప్పుతారో బట్టలు ఇప్పుండ్రి.
అడగాలి. ఓకే, రైట్ అన్న, thank you. ఇదండి.